ஆண்டவர் உங்களோடு இருப்பாராக.
உம் ஆன்மாவோடும் இருப்பாராக.
எல்லாம் வல்ல இறைவன் தந்தை, மகன், தூயாவி
నమస్తే దోస్తులు, నేను మళ్ళొచ్చిన. హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. సో ఈరోజు మార్నింగ్ వచ్చేసి మనం చెన్నైలోని లిటిల్ మౌంట్ అనే ఏరియాకి వచ్చామండి. అసలు ఏమిటి ఈ లిటిల్ మౌంట్ అనుకుంటున్నారా? సో ఇదేంటంటే యేసు ప్రభు గారు 12 మంది శిష్యులు ఎవరైతే ఉన్నారో ఆ 12 మంది శిష్యుల్లో ఒకరైనటువంటి వారే ఈ తోమా గారు. సో ఆయనకు సంబంధించిందే ఈ లిటిల్ మౌంట్ అని. సో ఈ లిటిల్ మౌంట్కి సంబంధించిన పూర్తి వివరాలన్నీ నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలా అంటే చాలా క్లుప్తంగా చెప్తాను, బాగా వినండి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఈ వీడియోని మనం 3 పార్ట్లుగా తీస్తున్నాము, ఓకేనా? వీడియోలోకి వెళ్దాం.
నమస్తే దోస్తులు, హాయ్ హలో, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు తోమా గారిని ఎక్కడైతే పొడిచారో ఆయన ప్రేయర్ చేసుకుంటగా కొంతమంది వచ్చేసి ఆయన్ని పొడవటం అనేది జరిగింది. సో ఆయన్ని పొడిచిన తర్వాత ఆయన వచ్చేసి ఎక్కడ ఉన్నారు, ఆయన ఎక్కడి నుంచి ప్రార్థన చేసుకుంటుంటే ఆయన ఎక్కడ పొడిచారు ఏంటిది అనేది నేను మీకు పూర్తిగా డీటెయిల్స్గా వివరించి చూపిస్తాను, చూడండి. సో ఇది వచ్చేసి తోమా గారు ఉన్నటువంటి ప్లేసు. ఆయన ఎప్పుడు కూడా ప్రతిరోజు వచ్చి ప్రార్థనలు చేసుకొని ఉంటా ఉండేవారు. అలాంటి టైంలో కొంతమంది ఆయన్ని ఏం చేశారంటే, సో ఇలా చేస్తున్నాడు, ఆయన బోధ చేస్తున్నాడు, దాని ద్వారా ఏంటంటే చాలామంది అనేకులు మారిపోతున్నారు, క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయిపోతున్నారు అని చెప్పేసి కొంతమంది కుట్ర పన్ని ఆయన మీద ఆయన్ని ప్రతిరోజు ఆయన వీళ్ళందరూ కూడా పరిశీలించేవాళ్ళు. అంటే ఆయన ప్రతిరోజు జరిగే ఆయన దినచర్య ఏదైతే ఉందో ఆ దినచర్యని వీళ్ళు రోజు గమనించేవాళ్ళు అనమాట. గమనించి ఒకరోజు ఎలాగైనా సరే ఆయన్ని హతమార్చాలి అని పన్నాగం పండుకొని చేశారు. సో ఆయన వచ్చేసి ఎలా చేసేవారు అంటే చూపిస్తా చూడండి. చూడండి, ఇదిగో ఇలా వచ్చేసి ఆయన పరిచర్య చేస్తూ ఉంటే అందరూ కూడా చాలామంది కూడా ఆయన మాటలు వింటూ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు. ఇక్కడ మీరు చూసినట్టయితే కొన్ని వేషధారణలు అయితే కనపడుతూ ఉండేవాయి చూడండి. ఆయన చెప్పేటువంటి మాటలను వింటూ అందరూ కూడా నిజమైన దేవుడు యేసుక్రీస్తు లోక రక్షకుడు అని అందరూ నమ్ముతున్నప్పుడు మరి దీన్ని ఇలాగే వదిలేస్తే రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో అని కొంతమంది పన్నాగం పన్ని ఆయన్ని చంపాలి అని చెప్పేసి అనుకొని ఆయన చంపుతారు. సో దానికి సంబంధించిన విజువల్స్ నేను చూపిస్తాను.
మరి తోమా గారు ఉదయకాలమంతయు కూడా మరి పరిచర్య చేసుకొని సాయంత్రం వేళలో ఆయన మరి విశ్రాంతి కోసం అని చెప్పేసి ఈ లిటిల్ మౌంట్ ఏదైతే ఉందో దీనిపైకి వచ్చేవాళ్ళు. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చెక్కినటువంటి శిలువ ఏదైతే ఉందో దీనిని తోమా గారు ఆయన స్వహస్తాలతో చెక్కినటువంటిది. నిజంగా నేను చాలా అదృష్టం అని అనుకోవాలి. ఎందుకంటే ఆయన శిష్యుల్లో ఒకరైనటువంటి వారు మరి ఇక్కడ దాకా వచ్చి మరి దాన్ని ఆయన చేతులతో చెక్కిన దాన్ని మనం చూడటం అనేది చాలా అదృష్టం. సో అలాగే మరి ఆయన ఇక సాయంత్రం అయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఈ గృహలో ఆయన ప్రార్థన చేసుకోవటం కానీ, ఆయన ఒకవేళ పడుకోవాలంటే ఇక్కడ పడుకోవటం ఇలాంటివి చేస్తూ ఉండేవాడు. మరి దీన్నే గమనించినటువంటి వాళ్ళు అదునుగా సో ఆయన్ని పన్నాగం పన్నారు. సో తోమా గారు ఇక్కడ ఉన్నప్పుడు ఆయన కాలి ముద్రలు ఏవైతే ఉన్నాయో ఆ కాలి ముద్రలు కూడా ఇక్కడ పడటం అనేది జరిగింది. చూస్తున్నారు కదా. అలాగే ఆయన మ్రోకరించి ప్రార్థించుకునే టైంలో ఆయన చేతి వేలి ముద్రలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ బండరాయి మీద కూడా అలా ముద్రలు ఉండటం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. సో దానికి చిహ్నంగానే వాటిని చెక్కు చెదరకుండా ఇంకా ఇక్కడ అలాగే ఉంచారు. సో మరి ఆయన ప్రార్థన చేసుకుంటూ ఇక్కడ ఉంటూ ఉండేవాడు. అయితే ఇదే అదును అనుకొని ఆయన బల్లెలతో పొడిచిన తర్వాత ఆయన మీరు చూస్తున్న ఈ రంధ్రం ఏదైతే ఉందో ఈ రంధ్రంలో నుంచి బయటికి పారిపోయారు ఆయన. సో ఇక్కడి నుంచి బయటికి పారిపోవటం, ఇక అక్కడి నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, మీకు అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఈ వీడియో మీరు ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలో మరి ఆయన ఇక్కడి నుంచి ఎంత దూరం పారిపోయారు, ఎక్కడ దాకా వెళ్ళిపోయారు, మరి పొడిచిన తర్వాత ఆయన ఎంతకాలం వరకు బ్రతికున్నారు, సో ఎక్కడున్నారు అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. ఓకే నా దోస్తులు, ఉంటా మరి.
மன்றாடுகின்றோம். ஆண்டவர் உங்களோடு இருப்பாராக.
உம் ஆன்மாவோடும் இருப்பாராக.
எல்லாம் வல்ல இறைவன் தந்தை, மகன், தூயாவி.